Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మీడియా సమావేశం. మహిళా ఎంఆర్ఓ వనజాక్షి తర్వాత మరో మహిళా ఎంఆర్ఓ why Jayalakshmi దుస్థితి. పార్వతీపురం TDP MLA బోనెల విజయచంద్రపై మహిళ తహసీల్దార్ పోలీసులకు ఫిర్యాదు. vizianagaram జిల్లా చరిత్రలో ఒక ఎంఆర్ఓ, ఒక శాసనసభ్యులు ఇలా కంప్లైంట్ ఇవ్వడం మొదటిసారి. రాత్రి 10 గంటల సమయంలో వాట్సాప్ కాల్ చేయవలసిన అవసరం ఏమిటి? అధికారులను ఈ రకంగా భయభ్రాంతులు చేయడం ఒక ప్రజా ప్రతినిధికి కరెక్టేనా? మహిళ అని కూడా చూడకుండా ఆటలు ఆడటం సరైన పద్ధతేనా అని చిన్న శ్రీను మండిపడ్డారు.
మరి నిన్నటి రోజుని మరి ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గంలో Manyam జిల్లాలో సంబంధించి పార్వతీపురం Manyam జిల్లా సంబంధించి పార్వతీపురం నియోజకవర్గంలో స్వయంగా పార్వతీపురం తహసీల్దార్ గారే ఒక పోలీస్ కంప్లైంట్ అక్కడ స్థానిక శాసనసభ్యుడు పార్వతీపురం స్థానిక శాసనసభ్యుడు గారి మీద శాసనసభ్యుడి మీద ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టు నిన్న ఉదయం నుంచే సోషల్ మీడియాలో కానీ కొన్ని ఈవినింగ్ పత్రికలు, డైలీ పత్రికల్లో కానీ కథనాలు ప్రచురించాయి. సరే, దీంట్లో ఏం జరుగుతుందని మేము మా మాజీ శాసనసభ్యుల ద్వారా మేము వాకప్ చేసుకోగా మరి నిన్నటి రోజుని మరి అక్కడ స్థానిక శాసనసభ్యులే ఓ పత్రికా సమావేశం పెట్టి ఆయన కూడా ధృవీకరించారు. నా మీద శాసనసభ తహసీల్దార్ గారు పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నట్టు ఇంకా వారు అనేక మాటలు మాట్లాడారు. మీ ద్వారా ఈ ఉమ్మడి జిల్లా vizianagaram జిల్లా ప్రజలకు కానీ అనేక సందర్భాల్లో చెప్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారుల మీద వేధింపులు కానీ లేదు, అనేక సందర్భాల్లో నేను చెప్పాను, అసలు ప్రభుత్వం పనిచేస్తుందా, ప్రజాప్రతినిధుల మీద ఎవరెక్కడ నియంత్రణ ఉందా, అనేక సందర్భాల్లో చెప్పిన దానికి ఇంకా 4 అడుగులు తోడై నాకు తెలిసి ఉమ్మడి vizianagaram జిల్లా చరిత్రలోనే ఒక తహసీల్దార్ గారి శాసనసభ్యుల మీద కంప్లైంట్ ఇవ్వడం అనేది ఇది మొట్టమొదటిసారి అనేది నేనైతే నమ్ముతానా ఉన్నా నాకున్న సమాచారం మేరకు.
అసలు ఈ కంప్లైంట్ చూస్తూ ఉంటే సరే, దీన్ని ఎవరు పోలీసు వారు ధృవీకరించలేదు, ఎక్కడ ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. కానీ శాసనసభ్యులే స్వయంగా చెప్పారు. ఏం చెప్పారు? ఈ పోలీస్ కంప్లైంట్లో ఉన్నదాన్ని వారు ధృవీకరించారు. నేను రాత్రి ఆవిడికి ఫోన్ చేశాను, నేను వాట్సాప్ కాల్ మాట్లాడాను. అసలు ఒక శాసనసభ్యుడు ఒక మహిళా అధికారిని పట్ల, మహిళా అధికారితో రాత్రి సుమారు 10 గంటల సమయంలో ఒక ఫోన్ చేసే పరిస్థితి ఏంటి? అసలు దీంట్లో వాట్సాప్ కాల్ మాట్లాడడం ఏంటి? వాట్సాప్ కాల్ ఎవరు మాట్లాడతారు, దేనికి మాట్లాడతారు? అది వారి వ్యక్తిగత విషయం. ఒక శాసనసభ్యుడు ఒక అధికారంతో మాట్లాడేటప్పుడు ఒక మహిళా అధికారిని 10 గంటల సేపు సమయం వారు మాట్లాడుతూ ఈ పోలీస్ కంప్లైంట్లో వారు కూడా దీన్ని, ఈ కంప్లైంట్ని వారే ధృవీకరించారు, నేను మాట్లాడానని చెప్పి. ఈ కంప్లైంట్లో మేము కంప్లైంట్ హల్చల్ చేస్తే తీసాం, అసలు ఈ పోలీస్ కంప్లైంట్ ఏంటని చెప్పి తీస్తే ఆవిడ స్వదస్తూరితోనే సరే దీని మీద ఇంకా 2-3 మాటలు ముందు మాట్లాడతాను, వారే కంప్లైంట్ ఇచ్చారు. సో దీని ద్వారా నేను చెప్తుంది ఏంటంటే, అసలు ఇంత జరుగుతున్నా ఇంకా తగుదమ్మా అని చెప్పి ఇవాళ అధికారుల మీద ఇంకా ధర్నాలు చేయడం, Telugu Desam కార్యకర్తలు ఉసుగొల్పడం, అసలు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో అధికార పరిపాలన ఒకవేళ గౌరవ నిన్న ఆయన పత్రికా సమావేశంలో చెప్తా ఉన్నారు, నేను ఫోన్ చేశాను, వారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పి వారు ఇచ్చిన మీడియా సమావేశం చెప్తా ఉన్నాను. ఏదో ఒక ములగలో ఒక సమస్య వచ్చింది, ఒక గ్రామంలో ఒక సమస్య వచ్చిందని. ఒక సమస్య వస్తే ఒక తహసీల్దార్ ఫైనల్ కాదు, దాని మీద ఆర్డీఓ గారు ఉంటారు, జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు, జిల్లా కలెక్టర్ గారు ఉంటారు. మీరు ఎవరికైనా ఫిర్యాదు చేయొచ్చు, జిల్లా కలెక్టర్తో నేరుగా మీరు మాట్లాడొచ్చు. మీరు అది మాని మీరు రాత్రి 10 గంటల సమయంలో వారికి ఫోన్ చేయడం, మీరు అధికారులు భయభ్రాంతులు చేయడం, ఒక మహిళా అధికారం పట్ల దుర్భాషలాడడం, వారు స్వయంగానే వారి కంప్లైంట్లో మెన్షన్ చేశారు దీన్ని. నన్ను బూతు పదాలతోని మహిళని చూడకుండా నేను చెప్పలేని మాటలు మాట్లాడారని చెప్పి.
మొట్టమొదటి నుంచి ఆ శాసనసభ్యుల పట్ల వివాదాస్పదంగా కనపడతా ఉంది. మరి జిల్లాలో ఒక మహిళా అధికారిని తహసీల్దార్ని పట్ల ఇంత జరుగుతూ ఉంటే అక్కడ ఒక అదే జిల్లాలో ఒక మహిళా మంత్రి గారు ఉన్నారు. ఇంకో నియోజకవర్గంలో ఒక మహిళా శాసనసభ్యురాలు విప్పుగా పనిచేస్తున్నారు. ఆ జిల్లాకు మంత్రిగా ఉన్నవారు కూడా స్పందించకపోవడం శోచనీయం, చాలా హాస్యాస్పదం. ఒక మహిళా మంత్రి గారు ఉన్నారు, సుమారుగా ఇన్ఛార్జ్ మంత్రి గారు అయితే ఆయన సీనియర్ మంత్రులు. ఆయన చెప్తా ఉన్నాడు, ములగ ఈ ప్రాసెస్ లో ములగ రైతుల నుంచి ఆవిడ 10 లక్షలు డిమాండ్ చేసిందని చెప్పి, దాంట్లో 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి, కానీ ఇలా డబ్బులు ఇచ్చిన సంగతి రైతులు నాతో చెప్పలేదని చెప్తున్నారు. అంటే మీ విషయాన్ని ఆవిడ బయట పెడుతుందని తెలిసి ఆవిడ ఒక అధికారిని పట్ల మీరు అవినీతి పరురాగలు చిత్రీకరించే కార్యక్రమం, మరలా మీ తప్పుని కప్పుచ్చుకునేందుకు మరలా మీరు పత్రికా సమావేశం పెట్టి మళ్ళీ అధికారిని పట్ల మళ్ళీ డబ్బు తీసుకుంది. మీ మీద అధికారం తీసుకుంటే మీ పేద అధికారులు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, మీ జిల్లా మంత్రి గారు ఉన్నారు, మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది. అది కాకుండా మీరు చెప్తాను ఇలా డబ్బులు ఇచ్చిన సంగతి రైతులు నాకు చెప్పలేదు. మరి మీకు ఎవరు చెప్పారు? మీరు అలా ఆవిడ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు, ఆవిడ మీద ఎలా డబ్బులు తీసుకుందని చెప్తున్నారు. అంటే మీ మాట వినకపోతే, మీరు చెప్పినట్టు చేయకపోతే మీ అక్రమాల్ని వెనకేసుకు రావాలని, వెనకేసుకు రాకపోతే మీరు వాళ్ళ పట్ల ఈ రకమైన మీరు మళ్ళీ ఆమె పట్ల ఆమె చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు, ఆవిడ వైసీపీకి పనిచేశారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు శాసనసభ్యులు అంటే మీ ప్రజా జీవితంలో కొత్తగా వచ్చారు. మీరు ప్రజా జీవితంలో మీరు నేరుగా వచ్చారు. మీ గతంలో ఇప్పుడు ప్రజా జీవితంలో లేరని మాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే అధికారులు ఎప్పుడు ప్రభుత్వాలు మారితే కానీ అధికారులు మారరు. అధికారులు వారి వారి పరిస్థితులను బట్టి, వారి పై అధికారులు బట్టి, వాళ్ళ పెర్ఫార్మెన్స్ బట్టి వాళ్ళకి స్థలాలు కేటాయిస్తూ ఉంటారు, వాళ్ళు ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. అంటే మీరు ఈ రకమైన అధికారుల్ని భయభ్రాంతులు చేస్తూ రాజ్యాంగబద్ధంగా ప్రజాబద్ధంగా పరిపాలన సాగనీయకుండా మీరు ఇలాంటి శాసనసభ్యులు ప్రజలు ఎన్నుకోబడడం, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ప్రజలు ఏ రకంగా మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతూ ఉంటుంది ఈ కార్యక్రమాలు చూసి. మీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో మీరు అభివృద్ధి మీరే చెప్తున్నారు, మీ పత్రికా సమస్యలు చూశాను, మాకు ఎక్కడ అభివృద్ధి లేదు, మేము అభివృద్ధి చేయలేదని. తిరిగి మీరు ఎలాగా తెలుసు, ప్రజలు ఎలాగా తెలుసుకున్నారు. మీరే చెప్తున్నారు, మీ పత్రికా సమస్యలు చూశాను నేను, ఆ మాటను కూడా మీరు వాడారు, మేము ఎక్కడ అభివృద్ధులు చేయడం లేదు, మాకు ఎక్కడ అభివృద్ధి లేదని. ఇది కాక మీరు వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఆ రాత్రి సమయాన్ని ధృవీకరిస్తున్నారు, మేము వాట్సాప్ కాల్లో మాట్లాడానని. మహిళా అధికారితో మీరు ఎలా మాట్లాడతారు రాత్రి 10 గంటల సమయంలో? ఇదే కాదు, మీరు మాట్లాడిన మాటలు చూశాను. మీరు వచ్చి ఆవిడ మెంటల్ ఎబిలిటీ బాగోలేదు, మీరేమైనా డాక్టరా? మీరు ఎలా ఒక అధికారిని పట్ల ఆ రకమైన చిత్రీకరణ చేస్తారు? ఆవిడ వ్యక్తిగత దీన్ని మీరు ఎలా మాట్లాడతారు? దానికి సంబంధించి అధికారులు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు అవసరం లేదు. ఏంటిది అంటే గౌరవ శాసనసభ్యుడి తాలూకు అధికారాలు ఏంటి? మీరు ప్రజలతో ఎన్నుకోబడ్డారు, ప్రజల కోసం మీరు చేయాల్సిన పనులు మాట్లాడాల్సింది పోయి మీరు అధికారులను ఇబ్బందులు పాలు చేయడం, మీరు వాళ్ళ మెంటల్ ఎబిలిటీ బాగోలేదు, ఆవిడ సర్వీస్కే పనికిరాదు. ఏ ఎవరిచ్చారు మీకు అధికారం ఇలాంటి మాటలు మాట్లాడారు? ఆవిడ ఒక మండల మేజిస్ట్రేట్, ఒక గ్రూప్ 2 చదువుకొని ఒక వెనుకబడి కులాల నుంచి వచ్చి ఒక మహిళా అధికారినిగా వారి బాధ్యతలు నిర్వర్తిస్తుంటే ఆవిడ బాధ్యతలు సర్టిఫై చేయవలసింది, ఆవిడ హెల్త్ కండిషన్ సర్టిఫై చేయాల్సింది వాళ్ళ అధికారులు ధృవీకరించుకొని ఏమైనా ఉంటే చేస్తారు. మీరు ఎలా చెప్తారు ఇవన్నీ? అంటే మీరు చేసిన తప్పు కప్పుపుచ్చుకోవడానికి మీరు అర్ధరాత్రి పూట పత్రికా సమావేశాలు పెట్టేసి మీరు చెప్పేస్తే నిజాలు అయిపోతాయా? మీరు ఎప్పుడు పత్రికా సమావేశం పెట్టారు? మీ ద్వారా ఆ జిల్లా మంత్రులు కోరుతా ఉన్నాను, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కోరుతా ఉన్నాను, తక్షణమే దీని మీద విచారణ జరిపించండి. ఆమె ఇచ్చిన పోలీస్ కంప్లైంట్ నిజమా కాదా నీకు తేల్చండి. ఒకవేళ ఆమె ఇచ్చిన కంప్లైంట్ నిజమని స్వయంగా వారే ధృవీకరించారు, వారు శాసనసభ్యులు ధృవీకరించారు.
నా మీద కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది, సోషల్ మీడియా హల్చల్ చేస్తుందని, కాబట్టి దీని మీద తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయించండి, దీని మీద విచారణ జరిపించండి, అధికారులకు భద్రత కల్పించండి, అధికారులు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పనిచేసే వాతావరణాన్ని ఈ కూటమి ప్రభుత్వం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రజాప్రతినిధులందరినీ కూడా ఇవాళ అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసే పరిస్థితులు కనిపించట్లేదు. ఎక్కడికక్కడ తీవ్రమైన మానసిక ఒత్తిడి తీసుకొస్తున్నారు అధికారుల మీద. అధికారులు పార్టీలు అంటగడతాను అన్నారు. అధికారులు ఎప్పుడు కూడా ఎవరో ఒకరో ఇద్దరు ఉంటే ఉండొచ్చేమో కానీ ఎక్కడా కూడా అలాంటి పరిస్థితులు లేవు. ఉమ్మడి vizianagaram జిల్లాలో అయితే ఆ 1, 2 కూడా ఉండదు. అనేక సంవత్సరాలుగా అధికారులు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మేము అధికారులు వారికి ఉన్న ప్రభుత్వ విధానాలను అనుసరించి వాళ్ళకి వచ్చిన గవర్నమెంట్ గైడ్ లైన్స్ బట్టి వాళ్ళు పనిచేస్తూ పోతా ఉంటారు. ఈరోజు మీ ద్వారా కోరుతా ఉన్నాను, స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ మంత్రి గారికి కూడా తక్షణమే గౌరవ శాసనసభ్యుడి తాలూకు పరిస్థితిని, అక్కడున్న స్థానిక పరిస్థితులు భయభ్రాంతులు లోనవుతా ఉన్నారు అధికారులందరూ కూడా. ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గంలో పనిచేస్తున్న అధికారులందరూ కూడా ఏ శాసనసభ్యుడి మీద నియంత్రణ లేదు. ఒక శాసనసభ్యుడిని ఒక మంత్రి నియంత్రించే పరిస్థితి లేదు, ఒక ఇన్ఛార్జ్ మంత్రి నియంత్రించే పరిస్థితి లేదు. వారంతా ఆయన చెప్తా ఉన్నాడు, మరి రాజులు అధికారులు రాజులు అనుకుంటున్నారని చెప్పి. ఆ పదాన్ని మీరు ఎందుకు వాడుతా ఉన్నారు? మీరేమని అనుకుంటున్నారా రాజులని? ఈ రాజ్యానికి పార్వతీపురం నియోజకవర్గాన్ని నేను రాజులనే భావన మీకు కలగబట్టే మీరు ఆ పదాన్ని వాడుతా ఉన్నారు. కాబట్టి ఆయన మీద అనేక రకాలైన ఆరోపణలు వచ్చాయి గత కాలంగా. ఈ సంవత్సర కాలంలో శాసనసభ్యుడికి మీద ఎన్ని ఆరోపణలు రాకూడదు, అన్ని ఆరోపణలు వచ్చాయి. ఒక శాసనసభ్యుడికి ఏదైనా అధికారం వల్ల ఇబ్బంది వస్తే అనేక ఫోరమ్స్ ఉన్నాయి. డిఆర్సీ సమావేశంలో లేవనెత్తొచ్చు, లేదా జిల్లా పరిషత్ సమావేశంకి వచ్చి లేవనెత్తొచ్చు, లేదు వారికి ఉన్న పైన ఉన్న వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మంత్రులకో వాళ్ళకున్న అవకాశాలు బట్టి చెప్పొచ్చు. అంతేకాకుండా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను, మీ ద్వారా జిల్లా ఇన్ఛార్జి మంత్రి వారిని కూడా కోరుతా ఉన్నాను, తక్షణమే డిఆర్సీ సమావేశం పెట్టండి, డిఆర్సీ సమావేశం ఏర్పాటు చేయండి. ముఖ్యంగా ఇలాంటి సమస్యలు ప్రతి ఇలాంటి ఇంపార్టెంట్ సమస్యల మీద సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గంలో అనేక వాయిసెస్ వస్తా ఉన్నాయి మాకు.
ప్రతి ఒక్కరి మీద ఇబ్బందులు పాలు చేసే పరిస్థితి. ఒక ఎంపీడీ వాళ్ళు వస్తున్నారు, మేము అక్కడ పని చేయలేమండి, మేము సెలవు మీద పోతామని చెప్పి నిన్నటి నుంచి మా సీతానగరం ఎంపీడీఓ సెలవు మీద వెళ్ళిపోయాడు, పంపించేశాం. ఏ అధికారులు కూడా పనిచేయలేని పరిస్థితి తయారైంది అక్కడ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మీద. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా అధికారుల భద్రత కరువై అధికారులు వారికి ఉన్న ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన విధి విధానాల్లో పనిచేసే పరిస్థితి కల్పించట్లేదు. ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. తక్షణమే స్పందించి ఈ శాసనసభ నియంత్రించే విధంగా దీని మీద తక్షణమే విచారణ జరిపించండి. ఆ శాసనసభ ఇచ్చిన కంప్లైంట్, ఆ తహసీల్దార్ ఇచ్చిన కంప్లైంట్ నిజమా కాదా అన్నది తేల్చి నీకు తేల్చండి. ఈ ఏదైతే మీడియాలో అలచల్ చేస్తున్న ఈ కంప్లైంట్ వాస్తవమా కాదని తేల్చండి. ఒకవేళ నిజమైతే తక్షణమే ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేసి తక్షణమే విచారణ జరిపించండి అని చెప్పి ఇవాళ మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ, లేదు కూటమి ప్రభుత్వం చెప్తున్న అభివృద్ధి కానీ కేవలం సోషల్ మీడియా ద్వారానో లేదు కొన్ని పత్రికల్లో తప్ప వాస్తవ రూపంలో లేవని, ఎక్కడా కూడా అభివృద్ధి అనేది కానరావటం లేదని, కేవలం అవినీతి కార్యక్రమాలకే మరి ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరూ కూడా దానికే ఉన్నారని చెప్పి కోరుకుంటూ, మరి ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యుని, ఆ జిల్లా మంత్రివర్యుల్ని మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఇంకా దీనికి సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా వారి శాసనసభ్యులు చేస్తున్న కార్యక్రమాల్ని మా మాజీ శాసనసభ్యులు వాళ్ళ పత్రికా సమావేశం నెక్స్ట్ వారు ఏళ్ళు ఏర్పాటు చేసి అక్కడ కూడా పూర్తిగా దాని మీద జరుగుతున్న సంఘటన మీద పూర్తిగా ఇంకా మీకు డీటెయిల్డ్గా చెప్తారని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ ఆరోపణ అనేది ఆయన ఇంకేదైనా ప్రత్యేకమైన ఆరోపణ చేస్తే బాగున్నా. ఈ ఆరోపణే చేస్తారంటే చెప్పే ఈ రాజకీయ ఆరోపణ అనేది చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆరోపణ అయితే ఆయన ఎందుకు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు? ఆయన నేను వాట్సాప్ కాల్ మాట్లాడానని చెప్తున్నారు. అసలు వాట్సాప్ కాల్ ఎందుకు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది దానికి? అధికారులతో ఎప్పుడు వాట్సాప్ కాల్ మాట్లాడతారు? అధికారులతో వాట్సాప్ కాల్స్ మాట్లాడతారా? ఒకవేళ ఉంటే ఆయన ఏమైనా ఉంటే ఆయన పై అధికారులు ఉన్నారు, దానికి సంబంధించి అధికారులు ఉన్నారు, లేదా సంబంధించి ఒక వ్యవస్థ ఉంది, ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారు, రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు. ఆయన చెప్పి నేను ప్రెస్ మీట్లో మాట్లాడేంటి, ఈ ఆరోపణలు ఏంటి? ఆయన ఈ ఆరోపణలు ఎవరికైనా ఆయన ఎవరికైనా చేసిన తర్వాత ఆరోపణలు చేశారా, లేకపోతే డైరెక్ట్గా ఆరోపణలు చేశారా? ఆవిడ 2 లక్షలు తీసుకుంది, 10 లక్షలు అడిగిందని ఆయన ఎవరికైనా లిఖితపూర్వకంగా ఆరోపణలు చేశారా? ఆయన ఎలా ధృవీకరిస్తారు? ఎలా అధికారుల మీద ఆయన ఆరోపణలు చేస్తారు? అంటే ఆయన ఆరోపణలు చేస్తే నిజమైపోతే అధికారులు భయపడిపోయి ఇంకా ఆ రకంగా ఉంటారన్న ఉద్దేశమా? ఇంకా తిరిగి పైపెచ్చు ధర్నా కార్యక్రమాలు చేయడం ఏంటి? అంటే అధికారులు భయభ్రాంతులు చేస్తారా మీరు? దేని మీరు ధర్నా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు? అంటే దీన్ని బట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్రంలో మంత్రులకి శాసనసభ్యుల మీద నియంత్రణ లేదని తెలియజేయడమే కదా. ఏమైనా వాళ్ళ పార్టీ పిలిపించిందా? Telugu desam Party అని పిలిపించిందా ధర్నా చేయమని? ఏ రకంగా ఇది చేస్తా ఉన్నారు? అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థం అవుతా ఉంది? మీ ద్వారా ప్రజలకు ఇవన్నీ తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ నియంత్రణ లేదు. ఎవరి ఇష్టారాజ్యంగా వాళ్ళు మేము శాసనసభ్యులమే, ఈ రాజ్యం మాది అనేటట్టుగా పరిపాలన చేస్తా ఉన్నారు అందరూ కూడా. కాబట్టే ఇవన్నీ మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఎక్కడ ఒక శాసనసభ్యుల మీద కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ నేరుగా ఒక తహసీల్దార్ ఇవ్వడం అనేది ఈ vizianagaram ఉమ్మడి vizianagaram చరిత్రలో ఎప్పుడు లేదు. ఇంత ఇక్కడ ప్రజాప్రతినిధులు అనేక మంది ఉన్నతమైన స్థానాలకు వెళ్ళిన వాళ్ళు ప్రజాప్రతినిధులు, ఇదేం కొత్త ఏం కాదు. అదే నియోజకవర్గంలో 2009 డీలిమిటేషన్ అయిన దగ్గర నుంచి నలుగురు శాసనసభ్యులు అయ్యారు. 2009లో మా జయమణి గారు అయ్యారు, తర్వాత చిరంజీవి మేషారు అయ్యారు, చిరంజీవిరావు గారు అయ్యారు, తర్వాత జోగారావు గారు అయ్యారు. నాలుగో వ్యక్తి. గత ముగ్గురు మీద ఈ రకమైన అధికారుల మీద ఎవరైనా చేశారా? ఓకే బస్, ఇంకా.
ఆయన ఫోన్ చేయకపోతే, ఫోన్ ఎత్తకపోతే ఆయన మీద కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయాలి. 50 సార్లు ఆయన ఫోన్ చేసిన అవసరం తహసీల్దార్ గారికి ఎవరు చేసినా ఒకసారి చేస్తారు, 2 సార్లు చేస్తారు. రెండోసారి ఎత్తకపోతే, మూడోసారి ఎత్తకపోతేనే ఆయన కాల్ చేయలేదు, రిటర్న్ కాల్ బ్యాక్ చేయకపోతే కంప్లైంట్ చేయాలి. ఎందుకంటే అధికారులు ఫోన్ ఇచ్చింది, అధికారులు ఎవరు చేసినా ఫోన్ ఎత్తమని. ప్రతి అధికారి గవర్నమెంట్ ఫోన్లు ఇచ్చారు. ఒకవేళ ఆయన చేయకపోతే ఆయన కాల్ లిస్ట్ పెట్టి ఒక ఎఫ్ఐఆర్ కంప్లైంట్ పెట్టమని వచ్చింది. ఇగో నేను కాల్ లిస్ట్ పెడుతున్నాను, నేను 50 సార్లు 40 సార్లు చేశాను, ఫోన్ చేశాను, మీ తహసీల్దార్ స్పందించలేదని చెప్పి ఆయన నోటితో ఎలా చెప్తారు? నేను 50 సార్లు చేశాను, 60 సార్లు చేశానని. ఒకసారి చేసినా ఎత్తాల్సిన బాధ్యత అధికారులకి. గవర్నమెంట్ ఫోన్స్ కదా ఇచ్చారు అందరికీ. ఒక్కసారి చేస్తేనే ఎత్తాలి, రెండోసారి మూడోసారి అంటే ఏదైనా వాళ్ళు ఏదైనా ఇతరత్ర బిజీ పనుల్లో ఉంటే వెంటనే స్పందిస్తారు. ఈ జిల్లాలో ఎవరైనా ఏ శాసనసభ్యులైనా అలాంటి కంప్లైంట్ చేశారండి ఏ అధికారుల మీద?
మరి బాధిత ఎంఆర్ఓ మీ పార్టీ నాయకులు ఎవరైనా సందర్శించారా?
ఆవిడైతే కంప్లైంట్ డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి ఇవ్వలేదు. కంప్లైంట్ బయట సోషల్ మీడియా వచ్చింది తప్ప ఆవిడైతే కంప్లైంట్ అయితే పోలీసుకి ఇవ్వలేదు.
దాని ఆయన
సోషల్ మీడియా ఏంటంటే అది వాట్సాప్ కాకైనా అసలు దూషించారా లేదని కూడా బయట రాదు. సో ఈ రెండింటి మీద
మీరు ఇక్కడ ఒక పాయింట్ చూడాలి. మీరు ఆయన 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 పత్రికా సమావేశం పెడితే ఏం చెప్పారు? నేను రాత్రి ఫోన్ చేశాను అని. ఆమె కంప్లైంట్లు ఏముంది? నాకు ఫోన్ చేసి దుర్భాషలు ఆడారు అని. ముందు ఈ రెండు టాలీ అయ్యలేదా? ఎందుకు మనం వెళ్తాం? నేను సింపుల్గా చెప్తున్న మాట ఏంటి, నేను ఫోన్ చేశాను, 39 సెకండ్లు మాట్లాడాను, నన్ను ధృవీకరించారు. ఈవిడ ఇచ్చిన పోలీస్ కంప్లైంట్లు ఏం చెప్పింది? నాకు నేను చెప్పింది ఫోన్లో, నేను అందుకే నేనేం చెప్పాను, ఒకటి కన్ఫర్మేషన్ అయింది కాబట్టి రెండో దాని మీద ఎఫ్ఐఆర్ వేసి విచారణ జరపమంటున్నాను. ముందు దీన్ని కన్ఫర్మ్ చేసింది ఎవరు? ఈ కంప్లైంట్ని
బాధితులు అక్కడ గవర్నమెంట్ ఎలా తెలుస్తున్నాం?
ఎవరు?
బాధితురాలు
నేనేం చెప్పాను ఇప్పుడు? ఇది సాయంత్రం నిన్న మధ్యాహ్నం చల్చల్ చేస్తుంది, ఇది నిజమో కాదని ఎవరో స్పందించామా? మేము స్పందించలేదు కదా. ఎప్పుడు స్పందించాం? నేను ఎప్పుడు స్పందించాను? MLA గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, ఆయన అడ్మిట్ అయ్యాడు, నేను ఫోన్ చేశాను, 39 సెకండ్లు మాట్లాడాను అని వాట్సాప్ కాలు. ఈమెం చెప్పింది? ఈ కంప్లైంట్ అప్పుడు చదువుకున్నాను నేను. కంప్లైంట్ చదువుకుంటే ఆయన ఏం చెప్పింది? ఈ కంప్లైంట్లో నాకు వాట్సాప్ కాల్ చేశారండి, నన్ను దుర్భాషలు ఆడారండి అని. ఈ వాట్సాప్ కాల్ చేయడము ఆయన చెప్పడం రెండు కన్ఫర్మ్ అయ్యే కదా. నేను దాని మీద విచారణ జరపమన్నాను.
ప్రివిలేజ్ కమిటీకి వెళ్తాను తిరిగి.
సరే, ఎవరు ప్రివిలేజ్ కమిటీకి వెళ్ళినా బాధితులు కూడా ప్రివిలేజ్ కమిటీ పిలుస్తారు, వారు కూడా చెప్తారు. అవన్నీ తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు శాసనసభ్యులు ఆ సమయంలో ఎందుకు ఫోన్ చేయాల్సి వచ్చింది ఒక మహిళా అధికారిని పట్ల, మహిళా అధికారికి ఆయన చేసింది కాక తిరిగి ఫస్ట్ వాట్సాప్ కాల్ చేయడం ఏంటి?
ఒకవేళ ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దాని మీద పై అధికారులు ఉన్నారు. రెండోది, ఆవిడ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. ఆ అవినీతి ఆరోపణలు ఆయన చెప్పిన ఆరోపణలు కూడా చాలా క్యాల్కులేట్గా ఏం చెప్పాడు, డబ్బులు ఇచ్చారని చెప్పాడు తప్ప ఎతనికి డబ్బులు ఎవరు ఇచ్చారని చెప్పలేదు రైతులు. మనకి ఎలా తెలిసింది దీనికి? అంటే ఆవిడ బురజల్లే కార్యక్రమం, అంటే చేసిన తప్పును కప్పిపుచ్చుకునే కార్యక్రమం అని కనపడతా ఉంది కదా. ఇది ఆయన చెప్పిన మాటలు. నేను ప్రతి మాటను ఆయన చెప్పిన మాటనే కోట్ చేశాను. నేను ఇవాళ ఆయన ప్రెస్ మీట్ ఆధారంగానే నేను ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి, దీని మీద విచారణ జరిపించండి, అధికారులకి భద్రత కల్పించండి, అధికారులు మంచి వాతావరణంలో ప్రజలకు సేవ చేసే విధంగా వాతావరణాన్ని కల్పించండి అని చెప్పి ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వంలో మంత్రులు చెప్తాను. ఒక మహిళా అధికారికి ఈ రకంగా జరిగింది అనేది నిజమే అంటే ఇప్పటి వరకు ఎందుకు గౌరవ మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు ఒక మహిళ ఎందుకు స్పందించలేదు? లేదా పక్కన విప్ గారు ఉన్నారు, ఆమె ఒక మహిళ, ఎందుకు స్పందించట్లేదు? రేపు ఎలా పనిచేస్తారు అధికారులు? అధికారులు ఏమైనా పార్టీలు పనిచేయమని ఎక్కడ ఉందా ఏమన్నా? ఆయన ఎలా చెప్తారు
ఇంకోటి సార్, ఇప్పుడు ఆవిడకి తిట్టారని అనుకున్నప్పుడు కంప్లైంట్ రాసారు, కంప్లైంట్ ఎందుకు చేయలేదంటే ప్రశ్న.
ఆ విషయం? అందుకే కదా చెప్తున్నాను. నేనేమంటున్నానంటే ఇది నిజమా కాదా
దూషించాలనుకుంటే కంప్లైంట్ చేయొచ్చు కదా డైరెక్ట్.
నేను అంటుంది. నేను అందుకే చెప్తాను కదా,
ప్రతి దాని మీద కంప్లైంట్
నేనే దాన్ని నేను అందుకే చెప్పా కదా, నేను సోషల్ మీడియా చెప్పే, నేను సోషల్ మీడియా ద్వారా ఆయన చెప్పిన పత్రికా సమావేశం ధృవీకరిస్తూ దీన్ని టాలీ చేస్తూ చెప్తా ఉన్నాను. ఒకవేళ దాని కంప్లైంట్ నిజమా కాదా, ఒకవేళ నిజమై ఉంటే అధికారులు ధృవీకరించాలా, ఆమె ధృవీకరించాలా, లేదు నిజంగా జరిగిన విచారణ జరిపించమని ఎందుకు చెప్తున్నాను? ఇది విచారణ జరిపించమని ఎందుకు చెప్తున్నాను? ఇది ఎలా బయటకు వచ్చింది? ఇది బయటకు వచ్చింది అనే విషయం మీద ఈ కంప్లైంట్ ఎలా బయటకు వచ్చింది? ఈ కంప్లైంట్ ఎలా బయటకు వచ్చింది? ఒకవేళ ఇది కాదు, ఆమె సోదస్తూరి, ఫోరెన్సిక్ ఆడిట్ చేయించండి. ఫోరెన్సిక్ ఆడిట్ చేయించి ఆవిడ తాలూకా ఆవిడ సిగ్నేచర్స్ టాలీ చేయించండి అండ్ ఇన్ రైటింగ్ జిల్లా కలెక్టర్ గారు. నేనేం చెప్తున్నాను, ఆ స్వయంగా ఆ శాసనసభ్యుడు అడ్మిట్ అయ్యాడు. నేను ఫోన్ చేశాను, నేను 50 సార్లు ఫోన్ చేసిన ఆవిడ రిప్లై ఇవ్వలేదు. నేను ఉదయం నుంచి చేస్తా ఉన్నాను, వాట్సాప్ కాల్ చేసాను. ఆయన చెప్పిన దాని మీద నేను రెస్పాండ్ అయింది. నేను ఆయన పెట్టిన పత్రికా సమావేశం మీద రెస్పాండ్ అవుతూ దీన్ని టాలీ చేస్తా ఉన్నాను. ఇక దీని మీద ఏం చేయాలి? అధికారులు మాట్లాడారా, లేకపోతే మేనేజ్ చేశారా, లేకపోతే దీని లోపల పుచ్చారా, అవన్నీ విచారణ జరిపించమంటాను కదా.
గారు, మీ MLA లు, మీ నాయకులు,
చెప్తారు ఆయన. అంత భారతపరులు మారుతారు.
మీ నియోజకవర్గం, మీ కార్యకర్తలపై కానీ జరుగుతున్న దాడులు వాస్తవమా కాదా? ఇప్పటికే మీ కార్యకర్తలు కూల్చిన విషయం వచ్చినట్టు మా
మహిళకి
మీ కార్యకర్తలకి ఆయన MLA నిన్నే దాడులు ప్రారంభించారనే ఆరోపణలు ఉన్నాయి.
నీళ్ళ కార్యకర్త
అది వాస్తవమా?
అవన్నీ మాట్లాడతాం, భారత్ మాట్లాడతాం. మాకు జిల్లా ఉంది కదా, మాకు డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా ఆయన ఇచ్చారు, దానికి సంబంధించి వచ్చాము.
మీ జిల్లా పరిషత్ చైర్మన్.
మా జిల్లాలో మేము మాట్లాడతాం.